హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఇదైతే December 31 night రోజు వ్లాగ్ అనమాట. ఆ రోజు అయితే 2024కి బాయ్ బాయ్ చెప్పేసి 2025కి అయితే కేక్ తోటి అయితే welcome అయితే చెప్పేస్తున్నాము. అవును, 2024లో మీకు బ్యాడ్ అండ్ గుడ్ మెమొరీస్ అయితే ఉంటాయి కదా, మరి నాకు కూడా కొన్ని బ్యాడ్ అండ్ గుడ్ మెమొరీస్ అయితే ఉన్నాయి.
Happy New Year! Happy New Year!
Happy new year!
Happy New Year! Happy New Year!
ముందుగా నా బ్యాడ్ మెమొరీస్ ఏంటంటే, నేను ఈ ఇయర్ ఫేస్ చేసినటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఏ ఇయర్లో కూడా ఫేస్ చేయలేదు. చాలా అంటే చాలా ఫేస్ చేశాను. మెయిన్గా ఈ డిసెంబర్ మంత్లోనే ఫేస్ చేశాను. ఇంకా గుడ్ మెమొరీస్ అంటే చాలా దగ్గరికి కావాల్సిన వాళ్ళందరినీ అయితే ఈ ఇయర్ అయితే కలిశాను, అలాగే మాట్లాడాను. సో చాలా హ్యాపీగా ఉంది. 2025లో అయినా సరే నేను హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి అయితే బయటపడాలనుకుంటున్నాను. దీనికోసం డైట్ని అలాగే మెయిన్గా యోగా అలాంటివి అయితే చేద్దాం అనుకుంటున్నాను. మరి మీకు కూడా కొన్ని టార్గెట్స్ అయితే ఉంటాయి కదా. అవును, నాకు ఇంకో గుడ్ మెమరీ కూడా అయితే ఉంది. అదేంటంటే మన ఛానల్కి అయితే పిన్ అయితే వచ్చింది. ఈ 2025లో ఎలా అయినా సరే నేను ఫస్ట్ పేమెంట్ అయితే తీసుకోవాలి అనుకుంటున్నాను. ఆ పేమెంట్ తీసుకోవాలంటే మీ లవ్ అండ్ సపోర్ట్ నాకైతే ఎప్పుడూ ఉండాలి. ఇంకా ఇప్పటి నుంచి మా బుడ్డోళ్ళు ఇద్దరి స్టడీస్ మీద అయితే కాన్సన్ట్రేట్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే ఇప్పటిదాకా లేదని కాదు, ఇప్పటి నుంచి ఇంకో 1 to 2 hours అయితే ఎక్కువగా స్పెండ్ చేసేసి, అలా అని ఓన్లీ స్టడీస్ మాత్రమే కాదు, వాళ్ళతోటి గేమ్స్ అయినా ఏదైనా సరే ఇంతకు ముందు స్పెండ్ చేసిన టైం కంటే ఇంకా ఎక్కువ టైంని అయితే వాళ్ళకే కేటాయిద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే నేను హెల్తీగా banana juice అయితే ప్రిపేర్ చేస్తున్నాను. షుగర్ లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామా. ఫస్ట్ అయితే దీనికోసం నేను ఒక బనానా తీసుకునేసి దీన్ని పీల్ అయితే తీసేసి ఈ బనానా అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో అయితే వేస్తున్నాను. ఇప్పుడు దీనికి మనము షుగర్ని అయితే యాడ్ చేయటం లేదు. దీనికి కొన్ని జీడిపప్పుని బాదం పప్పుని అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ తేనెను కూడా యాడ్ చేసుకుని కాచి చల్లార్చిన పాలని అయితే ఒక గ్లాస్ అయితే యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకుంటే మన banana juice అయితే రెడీ అయిపోతుంది. చాలా ఈజీ, సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా, షుగర్ లేకుండా. మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా దీనిపైన మనం కొద్దిగా హార్లిక్స్ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసాం కదా, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? నచ్చితే please like, share and subscribe to our channel. Bye bye.